హాయ్ హాయ్ అందరికీ నమస్తేనా. ఇప్పుడు మనమైతే MULAKALACHERUVU KGN మార్కెట్లో అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చి స్టాక్ చూడండి. టైం వచ్చి సాయంత్రం ఆరు గంటలు అవుతుంది. రోడ్డు వరకు అయితే నిలబడిపోయినాయి. ఇంకా వీళ్ళంతా క్రేట్లు రాసుకున్న వాళ్ళు, లెక్కలో తీసేవాళ్ళు, ఇంకా ముందర రోడ్లో అంతా ట్రాఫిక్ క్లియర్ చేసే వాళ్ళ రోడ్లో అయితే బండ్లు నిలబడకుండా బండి లోపలికి అయితే పంపించేస్తున్నారు. చాలా బండ్లు అయితే నిలబడిపోయినాయి. కాయలు దింపే కూడా సందు లేదు. ఇప్పటికి వాళ్ళని అడిగిన స్టాక్ చెప్తా అంటే వాళ్ళు ఇంచుమించుగా ఒక నలభై ఐదు వేలు యాభై వేల వరకు స్టాక్ వచ్చేసింది ఇప్పటికైతే అంటున్నారు. బండ్లు కూడా చాలా వరకు అయితే దింపినలేదు, నా దింపేకి సందే లేదు. బండ్లు బండ్లు అయితే ఆనుకునేసాయి, కొంచెం సందు కూడా లేదు. చూడండి ఇదంతా బయట చూడు క్యూ ఎంతవరకు ఉందో. ఇంకా ధరలు వచ్చి నాలుగు వందల ముప్పై రూపాయలు అప్పుడు పడింది టాప్ రేటు, మళ్ళీ ఏం పడలేదు. అంతా మూడు మూడు యాభై వెళ్తున్నాయినా మంచి క్వాలిటీలన్నీ మూడు మూడు యాభై, రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ మార్కెట్ అయితే నడుస్తుందంట ఇప్పుడు వరకు అయితే, ఈ ఆరు గంటల వరకు అయితే. చూడండి వచ్చే బండ్లే వస్తూనే ఉన్నాయి బండ్లు. అసలు నిమిషానికి రెండు మూడు బండ్లు అయితే లోపలికి అయితే వెళ్తూనే ఉన్నాయి. నిమిషానికి రెండు బండ్లు ఖచ్చితంగా అయితే పోతున్నాయి లోపలికి. ఇంకా మార్కెట్ ముందర ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. క్లియర్ చేస్తున్నారు, ఒక నలుగురు ఉన్నారు, క్లియర్ చేస్తున్నారు. బండ్లు ఏవి నిలబెట్టట్లేదు మార్కెట్ ముందర. ఇప్పటికొచ్చి స్టాక్ నలభై ఐదు వేలు యాభై వేలు లోపలైతే స్టాక్ అయితే ఉందినా. చూద్దాం ఇంకా స్టాక్ ఈరోజు ఎంత వస్తుందో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను MULAKALACHERUVU KGN మార్కెట్కి.